హైదరాబాద్లో మన ఏం పేరు అన్న? చంద్రయ్య అనే క్యాండిడేట్ క్యాన్సర్ బీమారితో చాలా బాధపడుతుంటే ఈ విషయాన్ని మన ముక్కు శ్రీనివాసరెడ్డి అన్న తెలుసుకొని ఆయన ఆర్థికంగా ఆయన సాయం చేసాడే కాక మిగతా వాళ్ళతో కూడా సాయం చేశాడు. తోటి మనిషికి హెల్ప్ఫుల్ నేచరు శ్రీనివాస్ రెడ్డి గారికి ఉండడం వల్ల నేను కూడా కాంగ్రెస్ టీజీఎస్ పార్టీ నుంచి కూడా శ్రీనివాస్ రెడ్డి ఇలాంటి చేయడము చాలా గొప్పతనము. ఆయన చేయడం కాకుండా ఇంకా వేరే వాళ్ళతో కూడా చందాలు రాపిచ్చి పాపం కొంత కృషి చేశాడు. ఇట్లాంటి మంచి పనులు శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ మున్సిపాలిటీ ప్రెసిడెంట్ అయిన ముక్కు శ్రీనివాస్ రెడ్డి గారు చేయడము చాలా గొప్పతనము, చాలా మంచి ఒక పార్టీ కోట కూడా ఇది మంచి పని. మళ్ళీ ఎట్లున్నదని కూడా అట్లా అటకాయించడానికి ఆరోగ్య పరిస్థితి కూడా తెలుసుకోవడానికి వచ్చిన శ్రీనివాస్ రెడ్డి గారికి నేను నా టీజీఎస్ పార్టీ తరఫున కూడా నేను ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నా. వాళ్ళకు ఇట్లాంటి ఆపద టైంలో ఆదుకున్నవాడు ఇలాంటి వ్యక్తి నాగారం మున్సిపాలిటీలో నేను ఇతనే నేను మొదటిసారిగా చూస్తున్నాను. ఇట్లా క్యాండిడేట్ తెలుసుకొని రాయడం కాక ఇంకా వేరే వాళ్ళతో రాపియడము, మళ్ళీ ఆయన ఆరోగ్యం కూడా వచ్చి తెలుసుకున్న మనిషి నూటికొక్కడు ఉన్నాడు, చందా ఎత్తిపోతారు కానీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లున్నది వాళ్ళ మా బాగోగులు కూడా కనుక్కొని తెలుసుకున్నందుకు మేము మా పార్టీ తరఫున కూడా నేను ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కనిపిస్తున్న అమ్మ పేరు కె లక్ష్మి. అమ్మ నాగారం మున్సిపాలిటీ సత్యనారాయణ కాలనీ సిరి ఎన్క్లేవ్లో ఉంటారు. అమ్మ వాళ్ళ భర్తకి కె చంద్రయ్య పేరు. లంగ్ క్యాన్సర్ తో ఇబ్బంది పడతా ఉన్నాడు. అమ్మనేమో చెల్లపల్లిలో డ్యూటీ చేస్తూ ఉంటది. వీళ్ళకు ముగ్గురు ఆడపిల్లలే. ఈ నిరుపేద కుటుంబం నుంచి ఉన్నారు. వాళ్ళ భర్త ట్రీట్మెంట్ చేయించుకోలేని పరిస్థితిలో ఉంది అమ్మ. దయచేసి నా వంతు సాయంగా అమ్మకు నేను ఒక 10,000 రూపాయలు సాయం చేయడం జరిగింది. నాగారం మున్సిపాలిటీలో ఉన్న అన్ని పార్టీ నాయకులకి, అలానే అందరూ కాలనీ వాసులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నేను మీ ముక్కు శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి అమ్మకు మీరు వీలైనంత 500 అయితే 500, 100 అయితే 100, 1000 అయితే 1000, ఎంతో కొంత మీ అంత సాయం చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడవలసిందిగా మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మీ అందరి సాయం మాకు కావాలి. మా భర్తను బతికించండి నాయన. ముందుకు రండి. ఏ దేవుడు దేవుడు అన్న నాకు 10,000 సాయం చేసింది శ్రీనివాస్ రెడ్డి అన్న. అలాంటి మనుషులు మహారాజు మాకు సాయం చేయండి. నా భర్త ఫోర్త్ స్టేజ్లో ఉన్నాడు. మాకు నిరుపేద కుటుంబం, డబ్బులు లేక ట్రీట్మెంట్ ఆగిపోయింది. ఎవరైనా సాయం చేయండి. దేవుడే దేవుడు, ఒక దేవుడు. కష్టాలతో ఉన్నది.